హాయ్ అండి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క దేవుని బిడ్డకైతే మొదటగా వందనాలు తెలియపరుచుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను చెప్పాల్సింది ఏమిటంటే, డైరెక్టర్లు అండి, ఎవరైతే దేవుని సేవలో ఉంటూ కొన్ని సంఘాలను స్థాపించి డైరెక్టర్లుగా ఉన్నారో వారి గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నానండి. ఒక డైరెక్టర్ వచ్చేసి స్థాపించిన సంఘాలు కొన్ని చాలా ఎక్కువే ఉన్నాయండి. ఒక 100, 200 ఉండవచ్చు. కొందరైతే కొన్ని వేల సంఘాలు అయితే స్థాపించడం అయితే జరుగుతుంది. అయితే ఆ డైరెక్టరు ఎలా నిర్మించిన పద్ధతులు ఏమిటి? క్రైస్తవులు నిర్మించారా, లేకపోతే ఆ డైరెక్టర్లు కింద పనిచేసే కొందరు పాస్టర్స్, సేవకులు, లేకపోతే సంఘ పెద్దలు, సువార్తికులు, ఇలాంటి వాళ్ళు నిర్మించారా? ఇది ఒక నా డౌట్ అండి. ఈ పద్ధతులు అనేది బైబిల్లో ఎక్కడ ఉంది? బైబిల్లో అసలు నిజంగా ఉందా లేదా? ఈ పద్ధతులు అనేది చాలా మినిస్ట్రీస్లు ఉన్నాయండి. రకరకాల మినిస్ట్రీస్ దేవుని పేరు పెట్టబడిన సంఘాలుగా ఉన్నాయి. అయితే ఒక సంఘానికేమో మెచ్యూర్ ఫంక్షన్ అయితే చేయవచ్చు, బైబిల్లో ఉందని బైబిల్ వాక్యాలే పెడుతున్నారు. ఇంకొకరేమో దినకార్యం చేయవచ్చు, ఆ దినకార్యంలో కూటంలో భోజనాలు పెడుతున్నారు. ఇలాగా రాత్రి కూటల్లో వెళ్తే రాత్రి కూటల్లో భోజనం పెడుతున్నారు. రాత్రి కూటలకు వచ్చినప్పుడు వచ్చిన పాస్టర్కి డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది కొన్ని సంఘాల్లో. ఇలాగా ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క కట్టడ అండి. ఒక్కో సంఘస్థుడు, ఒక్కో సేవకుడు వచ్చేసి ఏమంటాడు, ఆ సంఘం బాగాలేదు, అక్కడ పద్ధతులు అనేది కరెక్ట్ కాదు, మన సంఘంలో అయితే కరెక్ట్గా పద్ధతులు అయితే ఇలా ఉంటాయి, అవతల వారు దినకార్యము, ఫంక్షన్స్, కూటంలో భోజనాలు పెడుతున్నారు, దినకార్యంలో భోజనం పెడుతున్నారు, మన సంఘంలో అయితే అలాంటి పద్ధతి కాదు, ఇలాగా ఉంటుంది, మన సంఘంలో మెచ్యూర్ అయితే ఫంక్షన్ ఉండదు, దినకార్యం అయితే భోజనాలు ఉండవు, రాత్రి కూటల్లో వచ్చిన పాస్టర్కి డబ్బులు ఇవ్వడం అయితే జరగదు అనేసి ఇలాగా కొన్ని రకరకాల మినిస్ట్రీస్ని బట్టి ఇలా ఉన్నామండి క్రైస్తవ్యంలో. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది ఒక చిన్న డౌట్ అండి నాకు. అలాగే మరి ఇంకొక కొన్ని సంఘాలు ఏమంటున్నాయి, యెహోవా దేవుడు యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన ఒక కుమారుడు మాత్రమే అంటున్నారు. ఇంకా కొందరు వచ్చేసి త్రియేక దేవుడు అని ఇలాగా రకరకాలుగా చెప్తున్నారండి. పరిశుద్ధాత్మ వేరు, యేసు ప్రభు వేరు, యెహోవా దేవుడు వేరు అనేసి. ఇలాంటి కట్టడాలు, ఇలాంటి ఒక నియమాలు, నియమ నిబంధనలు ఇలాంటివి ఉండడం వల్ల ఆ సంఘంలో వెళ్ళేవారేమో ఈ సంఘంలో వస్తున్నారు, ఈ సంఘంలో ఉన్నవారు ఆ సంఘంలో వెళ్ళడం అయితే జరుగుతుందండి. ఇవన్నీ పక్కన పెడదాము కాసేపు అనుకుంటే, పక్కన పెట్టి మనము బయట ప్రపంచానికి అంటే బయట ఊరిలో మనం సువార్తకు వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే, మేము అమ్మ మాకైతే పద్ధతులు ఇలా ఉంటాయి, ఇలాగా దేవుని మాటలో చెప్పుకుంటూ వస్తున్నాం, మేము దేవుడిలో ఉంటున్నాము, దేవుడిలో రండి అని మనమైతే బయటకు వెళ్ళి చెప్పడం అయితే జరుగుతుందండి. అలాంటి సమయంలో ఏం జరుగుతుందంటే, బయట వాళ్ళు దేవుణ్ణి తెలియని వాళ్ళు ఏమంటున్నారు, ఆ సంఘానికి మొన్న ఫంక్షన్ పెట్టారు, ఇక్కడ చనిపోతే భోజనాలు పెడుతున్నారు కదా, మీరు ఎందుకు పెట్టట్లేదు మీ సంఘానికి, వాళ్ళకి మీకి తేడా ఏంటి అని వారే మనకు ఎత్తి చూపడం అయితే జరుగుతుందండి. ఇది ఇలా ఉండడం వల్ల అన్యులు మన సంఘాల్లో వస్తున్నారా అంటే రావడానికి కొద్దిగా మనం అక్కడే తెలిసిపోతుంది, వస్తున్నారా అంటే అక్కడే దాన్ని బట్టి మనకే తెలిసిపోతుందండి. ఇప్పుడు ఇలా ఉండడం వల్ల నిజంగా అన్యుల దగ్గర మనం మాట్లాడలేకపోతున్నాం. ఇది ఎంతవరకు కరెక్టు? ఇలాంటి నియమ నిబంధనలు పెట్టుకోండి, మీరు పెట్టండి అని బైబిల్లో ఎక్కడన్నా ఉందా? ఇలాగ ఉండడం వల్లే అన్యుల దగ్గర మనం బయటలో వెళ్ళి అయితే చెప్పలేకపోతున్నామండి. ఇదండి నా డౌట్, తెలియపరచాలనుకుంటున్నాను. మరి ఎన్నో సంఘాలుగా డైరెక్టర్లుగా ఉంటున్న ప్రతి ఒక్క డైరెక్టర్లు మరి ఈ యొక్క నా చిన్న అభిప్రాయం వింటారని కోరుకుంటున్నానండి. మరి ఎందుకు వచ్చింది ఇలాంటి నియమ నిబంధనల్ని మనం సరి చేసుకోలేము? ఒక సంఘస్థులుగా ఇదొక దారిలో ఒక మార్గంలో మనమైతే ఉండలేమా? ఇలాంటి వీడియోలు మీ ముందు తేవాలని నేనైతే అనుకుంటున్నానండి. మరి క్రైస్తవులు చాలా సంవత్సరాలుగానే నమ్ముకుని ఉన్నాం క్రైస్తవ్యంలో. ఈ క్రైస్తవ్యంలో ఉంటూ మనం ఎలా జీవిస్తున్నాం? ఇలాంటి వీడియోలు అయితే మీ ముందు తీసుకురావడం అయితే జరుగుతుందండి. మరి ఒకప్పుడు నేను మాట్లాడింది, మీకు మాట్లాడిన దాన్ని బట్టి మీకు ఉన్న అభిప్రాయం ఏంటో తెలియపరుస్తారని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడతారని కోరుకుంటున్నానండి. మరి మరిన్ని వీడియోలతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరి మన కాన్సెప్ట్ ఒకటండి, దేవుని నమ్మిన దేవుని బిడ్డలు ఎలా ఉన్నారు, వారి యొక్క స్థితిగతి ఏమిటి, వారు నమ్మకుండా ఎలా ఉన్నారు, నమ్మిన తర్వాత ఎలా ఉన్నారు అన్నది మన కాన్సెప్ట్. కాబట్టి ఇలాంటి వీడియోలతో మరి మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇది నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, లైక్ అయితే మీరు చేస్తారని కోరుకుంటున్నాను. మీరు లైక్ చేయడం ద్వారా నాకైతే సపోర్ట్గా ఉంటుందని, ఇలాంటి వీడియోలకి చేయడానికి సపోర్ట్గా ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తామండి. అంతవరకు బాయ్ బాయ్ అండి.